హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి అయితే మనం తీసిన గురువారం వీడియో అండి. నాకు వీడియోలు పెట్టడానికి అయితే చాలా లేట్ అయిపోతుంది, ఎందుకంటే మాకు అసలు నెట్వర్క్ అస్సలు ఉండట్లేదు. ఒక్క వీడియో అప్లోడ్ చేస్తుంటే రోజున్నర అలా పడుతుంది అప్లోడ్ అవ్వడానికి, అందుకని చెప్పి కొంచెం అయితే లేట్ అవుతుంది. ఇక్కడ మా చిన్నోడు అయితే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నాడు. చాలా తొందరగానే బయలుదేరుతున్నాడు అండి, ఆరున్నర అలాగే బయలుదేరిపోతున్నాడు. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి అయితే ఇంకా వర్ణోకు ఉందని చెప్పేసి ఉప్మా అయితే చేసాను. మా పిల్లలు మాత్రం బజ్జీలు అయితే తెచ్చుకున్నారు. అంటే మా పెద్దోడు కూడా ఇక్కడే ఉన్నాడు కదా, ఇంక బజ్జీలు తెచ్చుకుంటామన్నారు. ఇంక రోజు బజ్జీలు ఏం తింటాంలే అని చెప్పేసి నేనైతే వర్ణోకు ఉప్మా చేసాను. ఇంక ఇదైతే కర్రీ చేస్తున్నానండి, ఫిష్ కర్రీ. నిన్న బుధవారం తెచ్చిన ఫిష్ ఉంటే అది ఇగురైతే చేస్తున్నాను.
మూట ఈ పచ్చడి
ఇంక ఈ లోపు అయితే మా అమ్మ వాళ్ళు వచ్చేసారు. ఇంక ఈయన మా అమ్మ వాళ్ళు వచ్చారు, మా పెద్దోడు కూడా ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంక ఈయన మా పెద్దోడికి ఇష్టమైన పీతలు, అలాగే ఫ్రాన్స్ పెద్దవి చిన్నవి అలా తీసుకొచ్చారండి.
పచ్చడిలాగే
యానం అయితే వెళ్ళి తీసుకొచ్చారు, ద్రాక్షారాన్ని ఎక్కడా లేవంట. ఇంకా చికెను తింటలేదు కదా ఎగ్స్, అందుకని ఇంకా కూరలు చాలా డిమాండ్ అయితే పెరిగిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఈయనైతే యానం అయితే వెళ్ళారు.
పెద్దోడు పుచ్చకాయ కొట్టుకు కూడా ఇంకా వంటలు ఒకటే పెట్టాలి.
యానం వెళ్ళినా దొరకడం దొరికినాయి కానీ చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. మామూలు మామూలుగా అయితే అంత కాస్ట్ ఉండవండి, ఇప్పుడు
రెండు
నేను తెచ్చుకున్నారు
చాలా కాస్ట్ ఉన్నాయి.
మొన్న ఆడికి తమ్ముడు గారు
ఇంకా మా చిన్నోడికైతే కొంచెం కంగారు కంగారుగా వంట అయితే చేస్తున్నాను. పొద్దునైతే క్యారేజ్ పెట్టలేదు వాడికి, మా నాన్న నేను తీసుకెళ్తానులే అన్నారని చెప్పేసి ఇంక నేను క్యారేజ్ పెట్టలేదు. ఇంకా వాడి గురించి అని చెప్పేసి ఇక్కడ కర్రీ అయితే చేసేసాను. ముందు వాడికి క్యారేజీ పెట్టేసిన తర్వాత అప్పుడు ఇంకా ప్రశాంతంగా అయితే వంట చేద్దాంలే అనేసి. ఇంక ఈరోజు నాకు చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు ఉంది. మన జ్వరం వచ్చిన కాడి నుంచి కొంచెం తేడాగానే ఉంది, తలపోటు, కళ్ళు తిరగడం, కొంచెం మైగ్రేన్లా అనిపిస్తుంది, చూపించుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే వంటలు అయితే పీతల బిర్యానీ చేద్దాం అనుకున్నాను. మా మరదలు అయితే చేస్తుంది పీతల బిర్యానీ, నేను కూడా చేద్దాంలే అంటే పెద్దోళ్ళు లేక చేయట్లేదు తెలిసినా కూడా. ఇంకొచ్చాడు కదా పీతల బిర్యానీ చేద్దాంలే అంటే పీతల బిర్యానీ వద్దమ్మా, ఫ్రాన్స్ బిర్యానీ చేసి పీతల ఫ్రై పీతల పులుసు చెయ్యి అని చెప్పాడు అనేసి ఇంక నేను ఇక్కడైతే ఫ్రాన్స్ బిర్యానీ కింద అయితే చేస్తున్నాను. చిన్న ఫ్రాన్స్ అయితే బిర్యానీ చేద్దాం అంటున్నానండి, కాకపోతే వీళ్ళైతే చిన్న ఫ్రాన్స్ అయితే ఫ్రై చేయమన్నారు. ఇంతకుముందు చిట్రోయిలతో ఫ్రై చేశాను కదా, అది బాగా నచ్చిందండి మా చిన్నోడికి. అది వా మా నాన్నకి మా పెద్దోడు చెప్తే ఇంక అదేమో ఫ్రై చేయమన్నారు. ఇంక ఇవి వచ్చేసి అయితే పెద్ద రొయ్యలతోటి ఏమో పలావ్ చేయమన్నారు. చెప్పాలంటే చిన్న రొయ్యలే బాగుంటాయండి, పెద్ద రొయ్యలు అంత టేస్ట్ ఉండవు. చూడటానికి బాగుంటాయి కానీ టేస్ట్ అయితే మాత్రం చిన్న రొయ్యలే బాగుంటాయి. ఇంక ఇక్కడైతే పీతల్లోకి అయితే వంకాయలు అయితే కోస్తున్నాను. పీతల పులుసులో వంకాయ వేసుకుని పులుసు చేసుకుంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను అలాగే బాస్మతి రైస్ అయితే నానబెట్టాను. ఇంకా ఇక్కడ బిర్యానీ అయితే అవుతుంది. ఇంకా కొంచెం పీతల ఫ్రై, ఫిష్ కర్రీ, ఇంకా ప్రాన్స్ ఫ్రై అయితే తర్వాత చేద్దాంలే అన్నట్టు అయితే వదిలేసాను.
వెళ్ళి ఏం చేస్తారు దొంగల బేళలోని
ఇంకా చాలానే ఉన్నాయి కదా కర్రీస్ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అప్పటికే చాలా టైం అయిపోయిందిలేండి.
చాలా.
అంటే కర్రీస్ అంటే అప్పటికప్పుడే తీసుకొచ్చారు, కొంచెం లేట్ అయింది వచ్చేసరికి.
సాటకి
కర్రీస్ తీసుకొచ్చేసరికి పదకొండు అయిపోయింది. ఇంకా అవన్నీ ఇంకా మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మ అయితే చేసేసి ఇచ్చేసింది.
ఒకసారి షాటలు
మా అమ్మ చేసేటప్పుడు అయితే పీత పాపం మా అమ్మ వేలు చాలా గట్టిగా పట్టేసుకుంది, ఫుల్ వాసిపోయింది అదంతా. ఈయన నేను ఎంత లాగినా కూడా వదలలేదండి చాలాసేపు. ఇంక పాపం మా అమ్మ మళ్ళీ మేము ఏమన్నా అనుకుంటామేమో అని అలా ఊరుకుంది, కానీ చాలా గట్టిగా నొక్కేసింది.
చాలా భయం వేసేసింది నాకైతేని. ఇంక ఇక్కడైతే పీతల ఫ్రై అయిపోయింది, పీతల పులుసు అయిపోయింది. ఇంక మా నాన్నకి మా పెద్దోడికి అయితే నేను అన్నం అయితే పెట్టేసాను.
పనే
మేము ఎక్కువ ఇక్కడే తింటాంలేండి, బయటనే ఏం కాదు. ఇక్కడే కొంచెం మాకు ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో కంటే.
బూడిద గుమ్మడికాయ హల్వా కాదు, సూర్యుడు గుమ్మడికాయ హల్వా.
నాకు ఎందుకంటే వంటగది అక్కడే కాబట్టి ఇంక అక్కడి నుంచి అక్కడే తింటాం మేము. ఇంకా తినేసి అయితే లోపలికి వెళ్తాం. ఇంక ఇవన్నీ తిన్న తర్వాత అయితే అన్నీ స్పైసీగానే చేశాను కదా అని చెప్పేసి స్వీట్లు అయితే ఉన్నాయండి, మొన్న అన్నవరం నుంచి తెచ్చినవి అవి ఉన్నాయి. కానీ సర్లే కొంచెం సేమియా కాద్దాంలే, అన్నీ స్పైసీగానే ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం సేమియా అయితే కాసాను. ఇంక ఈ వంటగదిలో ఉండి ఉండి నాకు చిరాకు వచ్చేసి ఇంక మా పెద్దోడు వచ్చాడంటే ఏవో ఒకటి సినిమాలు అయితే పెడతానే ఉంటాడు. ఇంక వాడైతే వాడు బట్టలన్నీ వాడే చేసుకుంటాడండి. వచ్చాడంటే ఇస్త్రీ మా చిన్నోడైతే చేయడు, కానీ వాడైతే నన్ను ఏమి ఇబ్బంది పెట్టడు, తన పని తనే చేసుకుంటాడు. ఇంకా నాకు కూడా హెల్ప్ చేస్తాడు. ఇంకా అలా వాడైతే ఇస్త్రీ చేసుకుంటున్నాడు. నేనైతే ఇంకా పుచ్చకాయ అయితే తింటున్నాను. ఎండ అప్పుడే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అసలు కొంచెం అన్నం తిన్నా కూడా చిరాకు దాహం కింద ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ వాటర్గా అన్నా తిన్నా కొంచెం ఫ్రూట్స్ అవి తింటుంటేనే బాగుంటుంది. ఇంక నేను ఇలా చేసిన తర్వాత ఈరోజు అయితే మండపేట అయితే పెళ్ళి ఉందండి మా చుట్టాలది. మేము కూడా వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళు అయితే వెళ్తారు. ఇంక సరే నాకు ఇంకా వేరే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయని చెప్పేసి ఇంక మా అమ్మ వాళ్ళు ఇక్కడికి వెళ్తున్నారు కదా, మేము అక్కడికి వెళ్దాంలే అని చెప్పేసి ఇంక నేనైతే డ్రాప్ అయిపోయాను. ఇంక మా అమ్మ మా నాన్న అయితే భోజనాలు చేసేసి ఇంక వెంటనే ఎంతసేపు ఉండలేదండి, మూడు రెండున్నర అలా అయ్యింది.
రెండు ఇస్త్రీ చేసాం కదా.
అంటే మా అమ్మ తర్వాత వస్తానులే అన్నది, కాకపోతే మా పెద్దోడు వచ్చాడని ఇంకొచ్చింది.
వెళ్ళంటే ఫోన్ చేయి.
మా అమ్మ వాళ్ళు వచ్చి వారం అయినా కూడా ఇప్పుడే వచ్చారు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీరభద్రుడు బోనం, మా అమ్మకి అక్కడికి ఇక్కడికి వెళ్ళడం సరిపోతుంది.
అదే అంటున్నాను ఇందాక నుంచి.
అంటే వాళ్ళు ఇక్కడ ఏదైనా పని ఉంటేనే వస్తారండి, లేకపోతే రారు.
అందులో పెట్టేసుకుంటే గొడవ ఉండదు.
ఇంకా అందుకని వారం రోజుల నుంచి తిరగడం సరిపోయింది.
సరే సరే,
ఇంకా మా చందు వచ్చాడు కదా అని చెప్పేసి అయితే ఇంకొచ్చి భోజనాలు చేసేసి మళ్ళీ వెంటనే ఇంక మండపేట అయితే వాళ్ళు వెళ్ళారు వేరే చోటకైతే.
వెళ్ళాక ఫోన్ చేయి, మళ్ళీ నేను చేసిన వినపడతో చేయదు. సోనీ బాయ్ చెప్పు నానమ్మ.
ఇంకా మేమైతే వెళ్దామనేసి ఇంక మేము ఆగిపోయామన్నమాట. ఇంకెవరొకరొకరు వెళ్తున్నారు కదా అని చెప్పేసి ఇంక ఇలాగే సరిపోతుందండి. పెళ్ళిళ్ళు ముహూర్తాలు వచ్చినాయి అంటే అసలు ఎవ్వరికీ ఖాళీ ఉండట్లేదు, ఏదో ఒక పెళ్ళిళ్ళే.
ఆ.
ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే చిన్న రొయ్యలు ఉన్నాయి కదా, చిన్న రొయ్యలు అయితే కొంచెం పచ్చడి పెట్టిద్దామని మా పెద్దోడికి మా అమ్మ ఉండగా పెట్టేద్దామంది. నాకు అప్పటి వరకు వంట చేసి ఇంక నాకు విసుగు వచ్చేసింది, ఇంకా బాబు నేను ఉండలేను. అందులోకి మా వంటగదిలో అయితే అస్సలు గాలి రాదు, కొంచెం క్లోజ్గా ఉంటుంది కదా, గాలి రాక ఇంక నేనైతే ఇప్పుడు పెట్టలేను, కొంచెం చల్లబడ్డాక నేను పెట్టుకుంటానులే మీరు వెళ్ళండి అనేసి అన్నాక ఇంక ఇక్కడ అయితే పెడుతున్నానండి. అంటే ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దాంలే, ఎప్పుడు ప పెద్దయే పెడుతున్నాను, అది పెద్దగా ఉంటున్నాయి కదా అని చెప్పి ఇంక ఇలాగ కూడా కొంచెం ట్రై చేశానండి. పచ్చడి అయితే మాత్రం ఇది కూడా చాలా బాగా వచ్చింది. పచ్చళ్ళు అయితే బాగుంటున్నాయి, ఇంకా ట్రై చేయాలి ఎక్కువైతేని. ఇదిగోండి ఇక్కడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చాలా తక్కువే పెట్టాను. మధ్యలో శివరాత్రి వాడు తినే రోజుల్లో కూడా శివరాత్రి అలా ఇలా ఉన్నాయి కదా మళ్ళీ వేస్ట్ అయిపోతాయని కొంచెం పెట్టాను. ఇంక ఈ లోపు అయితే అత్తయ్య అత్తయ్య గారు మామయ్య గారు అయితే అన్నవరం నుంచి అయితే వచ్చేసారు. ఇంక వాళ్ళు వచ్చి ఇంక వాళ్ళు కూడా టీవీ దగ్గర అయితే కూర్చున్నారు.
ఇంక మా మామయ్య గారు అయితే అన్నవరాన్ని ఇంక తల తీయించేసుకున్నారు. అంటే అన్నవరం కొండ మీదకైతే వెళ్ళారండి. వాళ్ళు రెండు రోజులు మూడు రోజులు ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు. మేము వెంటనే వెళ్ళాం, వెంటనే వచ్చేసాం కదా, అందుకని చెప్పేసి మేమైతే గుడికి అది వెళ్ళలేదు. మాకు అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంక వీళ్ళైతే మాత్రం ఎప్పుడు గుడికి వెళ్ళి అయితే వస్తారండి. మేము తర్వాత వెళ్దాంలే పిల్లలిద్దరినీ తీసుకుని అన్నట్టు ఇంక మేమైతే ఇంకా అన్నవరం కొండ మీదకి అయితే వెళ్ళలేదు.
ఇంక నాకు ఆ పచ్చడి అది.
పెట్టేసరికి ఇంక నాకు బద్ధకం వచ్చేసింది. బద్ధకం వచ్చేసి ఇంకా అలా కూర్చున్నాను. ఇంకా మాపులు అవి పెట్టుకోవాలి మళ్ళీ మర్నాడు శుక్రవారం కదండి. ఇంక మాపులు అవి పెట్టుకుని ఇంకా చుట్టూరు అయితే కడగలేదులే, ఇంక నాకు సర్లే వారానికి కూరుకుందాంలే, ఇంకా ఇన్ని పనులు చేసి చేయలేనని చెప్పేసి ఇంక మా చిన్నోడు వచ్చాక మా చిన్నోడికి కూడా అన్నం అది పెట్టేసి మా మధ్యాహ్నం మిల్క్ షేక్లు అయితే తెచ్చుకున్నారు, అవన్నీ అది ఇస్తే తాగుతున్నాడు. ఇంక నేను మాపులే పెట్టేసి కొంచెం ఏదో వాకలు తుడిచేసి వచ్చేద్దామని చెప్పి ఇంక మా పెద్దోడు ఉంటే ఇంక ఇలాగే ఉంటుందండి. నాకు అసలు పెద్దగా పని మీద ఉండదు, వాడితోటే ఉంటాం కదా ఎక్కువ, అందుకని చెప్పేసి నాకు ఈ రోజు అంతా బద్ధకంగా ఉంది. ఇంకా అప్పుడు అన్నాడనమాట, నాకు పొద్దున్న దోశలు వేయమ్మ. నేనే అడిగాను, నాన్న పొద్దున్న ఏం టిఫిన్ చేయండి అంటే దోశలు వేయమ్మ అన్నాడు. ఇంకా అప్పటికప్పుడు అయితే నానబెట్టానండి. ఏడున్నరకైతే పప్పు నానబెట్టాను. అంటే లేదు దోశల పిండి అయితే లేదు, నాకు ఆడు వస్తాడని కూడా తెలియదు, సడన్గా వచ్చాడు కదా, లేదంటే ముందే నానబెట్టి ఉంచుదును, దోశలు అన్నాడు కదా అని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు అయితే ఇంక దోశలకి ఇడ్లీకి అయితే రుబ్బి నేను ఇక్కడ స్టవ్లో అయితే తుడుచుకుని కడుక్కుని మొత్తం ఇవన్నీ అయ్యేసరికి అయితే నాకు కరెక్ట్గా పన్నెండు అయితే అయింది. పన్నెండు గంటలు అంటే పప్పు లేదన్నట్టు నేను బద్దకించేసాను, పప్పుల పని ఏం లేదు కదా అని చెప్పేసి. కానీ ఇంక వాడు ఏమన్నాడు కదా అని చెప్పేసి ఇంకా వేసేసరికి అయితే పన్నెండు అయిందండి నేనైతే పడుకునేసరికి. ఇంకే పొల్లు ఒక రెండు రోజులు మళ్ళీ పాపం వాడు వెళ్ళిపోతాడు కదా అని ఇంక నేను కూడా కానీ ఇవన్నీ చేసుకుని పడుకోకపోతే ఇంక మర్నాడు పొద్దున్న శుక్రవారం ఇంక అస్సలే అవ్వదు. శుక్రవారం తగ్గ పని శుక్రవారం కూడా ఉంటుంది కదా, ఇంకెంత పని లేట్ అయినా ఇంక పడు చేసేసే పడుకుందాంలే అని అయితే ఇంక నేను చేసేసానండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.